సాధు సుందర్ సింగ్ అనే దైవజనుడు తన తల్లి చనిపోయిన తర్వాత ఇంచుమించు 17 ఏళ్ల వయసు గలవాడై ఉన్నప్పుడు అసలు ఈ మరణం ఏంటి, ఈ తల్లి బిడ్డల ఎడబాటు ఏంటి, ఏంటి జీవితం ఏంటి, అసలు మానవుడు ఎందుకు పుట్టాడు, ఎందుకు చస్తున్నాడు, ఈ అనుబంధాలు, ఈ బాంధవ్యాలు ఏంటి, ఈ ప్రేమానురాగాలు ఏంటి, అసలు ఇవన్నీ ఎందుకు పెట్టాడు దేవుడు, ఎందుకు సృష్టించాడు మానవుణ్ణి అని ఎన్నో ప్రశ్నలు వేసుకున్నాడు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలంటే నాకు దేవుడు ఎవరో తెలియాలి. నా తల్లి కొంతమందిని పరిచయం చేసింది, నేను కొంతమందిని విశ్వసించాను, నా తండ్రి కొందరిని పరిచయం చేశాడు, గురువులను పరిచయం చేశారు, అందరూ కలిసి ఒకదాన్ని సేవించారు, నేను కూడా సేవించాను. అసలు ఎవరు నిజమైన దేవుడు ఎవరు నాకు తెలియాలి. నిజమైన దేవుడు ఎవరున్నాడో తాను నాకు కనపరుచుకోవాలి. నా తల్లి చనిపోయిన దుఃఖాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, మా అమ్మ లేకుండా నేను బతకలేను. తెల్లవారుజామున ఈ టైంకి, నైట్ టైం ఈ టైంకి ట్రైన్ వస్తుంది. వాళ్ళ ఇంటికి సమీపంలో రైలు మార్గం ఉంది. అసలు నన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరో, నా తల్లిని నన్ను మమ్మల్ని అందరినీ నిర్మించిన ఆ నిర్మాత ఎవరో, అసలు దేవుడు అనేవాడు ఎవరో నాకు కనబడకపోతే ఫలానా టైంకి వచ్చే రైలు కింద నా తల పెట్టేస్తాను, నా తల్లి దగ్గరికి వెళ్ళిపోతానని పూనుకున్నాడు. సాధు సుందర్ సింగ్ సాక్ష్యం దొరికిద్ది, స్టాల్లో కూడా ఉండి ఉండొచ్చు, తప్పకుండా చదవండి. ఆయన సాధు సుందర్ సింగ్ భక్తుల సాక్ష్యాలు చదవండి, మీకు దండం చేసుకుంటా. బైబిల్ చదవండి, భక్తుల సాక్ష్యాలు కూడా చదవండి, కాస్త రేపబడతారు. సాధు సుందర్ సింగ్ అనే దైవజనుడి జీవిత సాక్ష్యాన్ని తప్పకుండా చదవండి, గుర్తు రాసుకోండి. సాధు సుందర్ సింగ్ తెల్లవారుజామున కాచుకున్నాడు, ఆ రైలు వచ్చే టయానికి పండుకున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఆ సమయం దగ్గరకు వచ్చేసింది, ఇంకా కొన్ని నిమిషాల్లోనే రైలు వస్తుంది. దేవుడు లేడు, సృష్టికర్త లేదు, ఏమీ లేదు, మనుషుల భ్రమ. ఉంటే నాకు కనబడాలని నేను ఎదురు చూశాను కదా, లేకపోతే నా ప్రాణం తీసుకుంటానన్నాను కదా, ఉంటే నాకు కనబడాలి కదా, లేడని ఏడ్చుకుంటూ ఇందాక ఏలియా మరణాపేక్ష గలవాడై ఉన్నట్టు సాధు సుందర్ సింగ్ చావుని కోరుకొని సిద్ధమవుతున్నాడు. అలా సిద్ధమవుతున్న వేళ ఆయన ఉన్న గదంతా కూడా భయంకరమైన వెలుగుతో నిండిపోయింది.
తెల్లని కాంతితో నిండిపోయి అందులో ప్రత్యక్షమయ్యాడు ప్రభు, సిలువ వేయబడిన క్రీస్తు. ప్రభు కనపడ్డాడు. ఆయన అడిగాడు, నువ్వు వచ్చావేంటి? నువ్వెవరివి? నువ్వు వచ్చావేంటి? నా పితరులు, నా తల్లి, నా తండ్రి చెప్పిన వారు వేరుగా ఉన్నారు, నీవు కనపడుతున్నావు, నీవెవరివి? నజరేయుడగు యేసును, నీ కొరకు ప్రాణం పెట్టాను. మరి ఎవరు నువ్వు? నేనే సృష్టికర్తను. దేవుడు ఎవరు? దేవుడు అనేవాడు ఎవరు? ఆయన ఉంటే ఆయనే నాకు కనపడాలని నువ్వు కోరుకున్నావు కదా, లేకపోతే మరణాపేక్ష కలిగి ఉన్నావు కదా. నీవు పసివాడవు, తల్లిని కోల్పోయిన దుఃఖంలో నువ్వు ఉన్నావు. సో నీ పరిస్థితి నాకు అర్థమైంది, అందుకే నువ్వు నన్ను వెతికావు. ఇదిగో నేనే దేవుడను, మరి ఏ దేవుడు లేడు అని ఇక ఆయన నన్ను గూర్చి బయలుపరుచుకున్నాడు ప్రభు. ఆ తర్వాత వెళ్ళి తండ్రికి చెప్తే, నాకు యేసు ప్రభు కనపడ్డాడు, యేసు ప్రభు అసలు సృష్టికర్త, నేను ఇలా అనుకొని పండుకున్నాను, దేవుడు ఎవరున్నాడో, సృష్టికర్త ఎవరున్నారో ఆయన నాకు కనపడాలి, లేకపోతే నా ప్రాణం తీసుకుంటాను. అమ్మను కోల్పోయిన దుఃఖం తట్టుకోలేక నేను ఇలా నిర్ణయించుకున్నాను. అయితే నాకు నిజమైన దేవుడు ఎవరో నాకు తెలియాలని నేను అడిగినప్పుడు నాకు యేసు ప్రభు ఏవో కనపడ్డాడు, ఇంకెవరూ కనపడలేదు. తండ్రి, మీరు నమ్ముతున్నది నిజమైన దేవుడు కాదు, ఇదిగో యేసు ప్రభు నిజమైన దేవుడు అన్నాడు. కొడుకు దర్శనం వచ్చినందుకు సంతోషం కలిగింది, కానీ ఆ దర్శనంలో యేసు ప్రభు కనపడ్డాడు అనేసరికి నీరు గారిపోయాడు తండ్రి. వాళ్ళు మతనిష్ట కలిగిన వారు, సిక్కు మతస్థులు. చాలా ఇబ్బంది పడిపోయి, రే పెద్దగా అరవాకు, నోర్మై, బాగానే చెప్తున్నావు, నోర్మై, ఏదో తల్లిని కోల్పోయావు, పిల్లవాడివి, బాధపడుతున్నావు అని వదిలేస్తే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఈ నాలుగు గోడల మధ్య ఈ మాట ఓకే, ఇది పబ్లిక్ తెలిసిందంటే మన వాళ్ళందరూ మనల్ని వెలేస్తారు. మన వాళ్ళలో నాకున్న హోదా నీకు తెలుసు కదా, కాబట్టి నీకేదో దర్శనం వచ్చింది, కల వచ్చింది, నాకు దేవుడు కనపడ్డాడు, నాకు ముఖాముఖి కనపడ్డాడు, ఇవన్నీ నాకు చెప్పావు, బయట చెప్పవాకు, మన బంధువులు చెప్పవాకు.
అని తన మతాన్ని గురించి బోధించాడు. కాదు తండ్రి, నేను వీళ్ళ గురించి కూడా, ఇప్పుడు నువ్వు చెప్పే ఆయన గురించి కూడా నేను ఆలోచించాను, అతనే కనపడతాడు అనుకున్నా, అసలు యేసుప్రభు నాకేం తెలుసు, కానీ నేనే దేవుడను, మరి ఏ దేవుడు లేడని ఆయన ప్రత్యక్షమయ్యాడు. సృష్టికర్త ఎవరని వెతికితే నాకు యేసు కనపడ్డాడు, ఇంకెవరు కనపడలా అంటే బాగా కోప్పడ్డాడు తండ్రి. చివరికి ఆ తండ్రి సాధు సుందర్ సింగ్ని మార్చడానికి ఎన్ని తిప్పలు పడతాడో. ఆ యవనస్తుడు, 17-18 సంవత్సరాల ప్రాయమున్న యవనస్తుడు, డబ్బు చూపిస్తాడు. సాధు సుందర్ సింగ్ బాబాయ్, తండ్రి తమ్ముడు. తండ్రి చెబుతాడు, వీడు నన్ను అల్లాడిస్తున్నాడు, వీడు పరువు తీసేటట్టున్నాడు, కొంప ముంచేటట్టున్నాడు, వీడు యేసుప్రభు గురించి పబ్లిక్ చేసేటట్టున్నాడు, మనం ఒక హోదా కలిగిన వాళ్ళం కాదు, వీడేదో మొత్తానికి ఇది చేసేటట్టున్నాడు అంటే వాళ్ళ తమ్ముడు వచ్చి, సుందర్ ఇక్కడ రా, ఇక్కడ రా బేట, ఇక్కడ ఏంటి ఏం మాట్లాడుతున్నావు ఏంటి, అదేదో నీ కల వచ్చిందో, లేకపోతే దర్శనం వచ్చిందో, లేకపోతే ముఖం లేదు బాబాయ్, నేను ప్రత్యక్షంగా చూశాను, నేను అడిగాను, మా అమ్మ చచ్చిపోయింది కదా, ఆ బాధలో ఉండి నేను అడిగాను, నాకు సృష్టికర్త అయిన దేవుడు కనపడకపోతే నా తల్లి వైరాగ్యం తట్టుకోలేకపోతున్నాను, ఆమె ఎడబాటు తట్టుకోలేకపోతున్నాను, రైలు కింద తల పెడతాను నేను అనుకుంటే ఆ టైం లోపు నాకు ఆ చివరి ఘడియలో నాకు కనబడి నువ్వు చావ నిమిత్తము లేదు అని నా గురించి కొన్ని మాటలు మాట్లాడి, తన గురించి కొన్ని మాటలు మాట్లాడి, నాకు తను తాను బయలుపరుచుకున్న అసలు సిసలైన దేవుడు యేసు ప్రభువే బాబాయ్ అన్నాడు. అన్న వీడి మాటలు వింటే నేను కూడా మారేటట్టున్నాను, వీడు చాలా డేంజర్గా మాట్లాడుతున్నాడు, చాలా నమ్మకంగా మాట్లాడుతున్నాడు, ఎట్లా అని, సుందర్ ఇక్కడ రారా, అరే ఇప్పుడు దేవుడు ఓకే, అయినా ఈ పసితనంలో కాదురా, ఇప్పుడు నువ్వు యవనస్తుడివి, జీవితంలో కోరికల్లో ఎన్నో విషయాలు ఉంటాయి, నీ మైండ్ ఇప్పుడు ఈ ఆధ్యాత్మికత వైపు కాదు, నువ్వు లోకాన్ని అనుభవించే విషయాల మీద పెట్టాలి, ఇదిగో అని లాకర్ ఓపెన్ చేసి, బీరో ఓపెన్ చేసి పైసలు చూపించి ఎంత కావాలో తీసుకోరా, కానీ ఆ యేసు అని మాత్రం అనకరా, ఆ యేసు ప్రభు గొడవ వదిలేయరా బాబు అంటే ఏమన్నాడు తెలుసా? ఏంటి బాబాయ్ అన్నీ, అసలు ఆయన ముందు ఈ పనికిరావు బాబాయ్ అన్నాడు. అసలు ఆయన ముందు ఎంత బాబాయ్, ఆయన సృష్టికర్త, ఈ విశ్వాన్ని నిర్మించిన వాడట. నువ్వు చూపిస్తున్న డబ్బు బంగారం ఇవంతా ఆ మట్టి ఆ కాగితాలేగా బాబాయ్. అమ్మో ఆయన ఎక్కడ, ఆ వెలుగెక్కడ, ఆ తేజస్సు ఎక్కడ, అసలు ఆయన ప్రేమ ఎక్కడ? ఒక ఎవరు అంటారు కదా, మీరు మనోళ్ళు మతోన్మాదులు అంటారు, మీరంతా ఒక ట్రాన్స్లో ఉన్నారు, మీరంతా ఒక మత్తులో ఉన్నారని. వాళ్ళు ట్రాన్స్లో ఉండి మళ్ళీ ట్రాన్స్లో ఉన్నారు అంటారు. అదో టైపులే. అంటే పిచ్చోడు మనల్ని చూసి నవ్వినట్టు. పిచ్చోడు ఒంటి మీద బట్ట లేకుండా తిరుగుతాడు, తిరుగుతూ వాడు మనల్ని చూసి నవ్వుతుంటాడు.
వాడికి ఏమి లేకుండా వాడు తిరుగుతున్నాడని వాడిని చూసి మనం నవ్వితే, నేను ఎంత ఫ్రీగా ఉన్నానో చూడు, వీళ్ళు ఏందిరా అన్నీ తగిలించుకున్నారని మనల్ని చూసి వాడు నవ్వుతుంటాడు. ఒంటి నిండా ఏందిరా ఏదో పిచ్చి పిచ్చి అన్నీ వేసుకున్నారు ఏందిరా, నేను చూడు ఫ్రీ బర్డ్. అట్లాగే మైండ్ పోయిన వాళ్ళు వాళ్ళు మనల్ని చూసి నవ్వుతుంటారు. మనం ట్రాన్స్లో ఉన్నాం అనుకుంటారు, వాడు ట్రాన్స్లో ఉన్నాడు. నిజమునకు ఏది దేవుడు, ఆ వ్యక్తిత్వం ఏంటో, ఆ దేవుడి క్యారెక్టర్ ఏంటో, ఆయన త్యాగం ఏంటో, ఆయన కొలతలు ఏంటో కనీసం పరిశీలించకుండా వాళ్ళు మత్తులో ఉండి వాళ్ళు మనల్ని ఏమంటారు, మనం ట్రాన్స్లో ఉన్నామంటారు. ఒకప్పుడు ఆ ట్రాన్స్లో ఉన్నాం, ఆ మత్తు వదిలి ఇప్పుడు కళ్ళు వెలిగించబడ్డాయి, మనోనేత్రములు వెలిగించబడ్డాయి. అది జరిగింది సుందరికి. మనోనేత్రములు వెలిగించబడిన వాడికి ఈ అధమలోక ఐశ్వర్యము, భోగాలు, ఈ అధమలోకంలో గొప్పగా కనపడుతున్నవన్నీ, ఏది మామూలు వాడికి గొప్పగా కనపడేవన్నీ మనోనేత్రాలు వెలిగించబడ్డోడికి లెక్క కూడా ఉండదు. నువ్వు మంచి ఫుడ్ పెట్టు, దానికోసం అపేక్షించడు. పచ్చడేసి పెట్టు, చీ పచ్చడి అనడు. మనోనేత్రాలు వెలిగించబడిన వాడు ఈ ఫుడ్డా ఆ ఫుడ్ అనేది పట్టించుకోడు. మనోనేత్రాలు వెలిగించబడిన వాడు 5 స్టార్ 5 అంతస్తుల భవంతిలో ఉన్నానా లేకపోతే షెడ్డులో ఉన్నానా, రేకుల షెడ్డులో పాకలో ఉన్నానా అనేది పట్టించుకోడు. మనోనేత్రాలు వెలిగింపబడిన వాడు నిదానించి ఆయననే చూస్తుంటాడు. ఇక ఆయనను చూసి ఆ కొలతలో ఈ లోకాన్ని చూస్తే ఏమో ఎట్లా ఉంటుంది?
ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చిన నీకది సమమౌనా? ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చిన నీకది సమమౌనా? సంపద సిరి సంపద, సంపద సిరి సంపద, యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు, యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు, నీ సన్నిధే పెన్నిది దేవా, నీ సన్నిధే పెన్నిది దేవా. పరుగున వచ్చా నిన్ను చూడాలని, పరుగున వచ్చా నిన్ను చూడాలని, స్వరం వినాలని, నీ స్వరం వినాలని, స్వరం వినాలని.
దేవునికి మహిమ. మనోనేత్రాలు వెలిగింపబడిన వాడు నిదానించి దేవుణ్ణే చూస్తుంటాడు, ఆయన మహిమలో ఆనందిస్తుంటాడు. గనక ఈ అధమలోక సుఖాలు, ఈ లోక భోగాలు, ఈ లోకంలో గొప్పగా అనిపించేవన్నీ ఆ లోకంతో కనెక్ట్ అయిన వాడికి, మనోనేత్రాలు వెలిగింపబడిన వాడికి చెత్తలా కనపడుతుంది, లెక్క కూడా చేయడు. స్త్రీలైనా పురుషులైనా వాటి కోసం వెంపర్లాట, వాటి కోసం పరుగులాట, వాటి కోసం దిగుళ్ళు, వాటి కోసం విచారాలు, వాటి కోసం కృంగిపోవటాలు, వాటి కోసం రోగాలు తెచ్చుకోవటాలు పుచ్చిపోయినాయి. దిగులు పడరు, విచారపడరు, కృంగిపోరు, భయపడరు, దిగులు పెట్టుకొనరు. ఎందుకంటే ఈ ప్రాపంచిక నేత్రాలు కాదు, మనోనేత్రాలు వెలిగించబడ్డాయి, విశ్వాస నేత్రములు వెలిగించబడ్డాయి. ఆ నేత్రములతో ఇదిగో అదృశ్యుడైన వాని నిదానించి చూస్తున్నారు. సాధు సుందర్ సింగ్ వాళ్ళ బాబాయ్ తీసుకెళ్ళి, ఇంకా దారుణం ఏంటంటే డబ్బు బంగారంతో పాటు యవనస్తురాలైన ఆడపిల్లను కూడా చూపించారంట. అప్పట్లో చిన్న ప్రాయాల్లోనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కదా, 17, 18 అంటే లైన్లోకి వచ్చేసినట్టే. ఒక స్త్రీని చూపించి, అయ్యా వివాహం చేసుకోరా, చిన్న ప్రాయం రా, ఇప్పుడు దేవుడేందిరా అయ్యా, ఇప్పుడు దేవుడేందిరా, ఏదన్నా పని అయిపోయినప్పుడు వృద్ధాప్యంలో సరికైనప్పుడు ఏదో దేవుడా అంటే సరిపోయింది, కానీ ఇప్పుడు యవనస్తుడిరా, హాయిగా జీవితాన్ని ఆనందించే వయసు రా అయ్యా అని బ్రతిమలాడితే, నువ్వు ఏవో చూపిస్తున్నావు కానీ బాబాయ్ ఆయన వేరు బాబాయ్ అంటా. కడుపు మండిపోయింది. పట్టుకొని కొట్టారు తండ్రి అన్న తమ్ముడు ఇద్దరు కలిసి, బాబాయ్ తండ్రి కలిసి కొట్టారు. కొట్టి యేసు అనొద్దని కొడతారు, ఆయనేమో ఆగడు. చెప్పకుండా ఎట్లా ఉండమంటావు? ఆయన స్పష్టంగా నాకు కనపడి, ఒకవేళ ఆయన నన్ను నాకు దర్శించి కనపడకపోతే, నన్ను నాతో మాట్లాడకపోతే నేను ఈ పాటికి శవమై ఉందును తండ్రి అంటాడు. అట్లా తెచ్చినా బాగుండేదిరా నా ప్రాణానికి, బతికుండా అందరి ప్రాణాలు తీస్తున్నావు కదరా, నువ్వు పరువు పోతే ఎట్లా బతకాలరా, తల ఎట్లా ఎత్తుకోవాలరా? మీరు ఎన్నన్నా చెప్పండి, మీరు చంపినా సరే యేసుప్రభువే దేవుడు. బాగా పిచ్చెక్కిపోయిందని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఏం చేశారు తెలుసా? విషం పెట్టారు. నమ్మకంగా ప్రేమించి, సరే సుందర్ ఓకేరా, నువ్వు ఇష్టపడ్డావు కాదని మేము అనం, హ్యాపీ, సరే కానీ అట్లా చేసుకోపో, అట్లనే నాయన ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోవట్లే, చిక్కిపోయావరా, ఈ పాలు తాగాని విషం కలిపిన పాలు ఇచ్చారు. స్టోరీ చదవండి, ఆ బుక్ చదవండి మీరు. పాపం తండ్రి ఇచ్చాడు కదా అని అమాయకంగా తాగుతాడు. తండ్రి ఎందుకు కీడు చేస్తాడండి? తండ్రి ఇచ్చాడు కానీ తాగుతాడు.
తాగిన తర్వాత, మొత్తం తాగిన తర్వాత అప్పుడు మెడబట్టుకుని బయటికి నెట్టి, ఇంతగా చెప్పి నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చినా నువ్వు మమ్మల్ని రోడ్డు నేయటానికి ఇష్టపడ్డావు కనుక నీలాంటోడు బతికిన ఒకటే సచ్చిన ఒకటే, పోరా ఎక్కడో ఒక అనాథ శవం అయిపో సావని మెడబట్టుకుని బయటికి నెడతాడు. నెట్టిన తర్వాత అది చిన్నగా ఆ విషం ఎక్కుతూ ఉంటే బాడీకి ఆ కళ్ళు తిరిగిపోతా, బాడీ అంతా విషమయం అయిపోతున్నప్పుడు తనకు అర్థమైంది, మొత్తానికి నాకు విషం పెట్టారు. పోతా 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 ఒక క్రైస్తవుడి ఇంటికి పోతాడు. క్రైస్తవుడైన స్నేహితుని ఇంటికి పోయి అక్కడ పడిపోతాడు. బాడీ అంతా కూడా బ్లాక్ షేడ్ వచ్చేస్తుంది విషం ఎక్కి. అక్కడ మోకాళ్ళుని అతడు ప్రార్థన చేస్తాడు ఈయన కోసం. అతడు ప్రార్థన చేసినప్పుడు ఆ ఎక్కిన విషం అంతా దిగిపోయిద్ది, బతుకుతాడు. బ్రతికి ఇక దేవుని కోసం, ఇక ఆ ప్రాయం నుంచి ఇక వివాహం లేదు, ఏం లేదు, కాషాయాలు ధరించి హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఋషులకు మునులకు సువార్త చెప్పాడు. టిబెట్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్తను అందించాడు. సాధు సుందర్ సింగ్ లైఫ్ చదవండి, అండ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అది కూడా చూడండి మీరు. ఆత్మల రక్షణ కోసం, ప్రభు చిత్తం నెరవేర్పు కోసం ఆయన ఎన్ని బాధలు పడ్డాడు. అంతేకాదు, అరణ్య యాత్రలో అడుగడుగున దేవుడు ఆయన ఎలా కాపాడుకుంటూ వచ్చాడో కూడా చాలా విషయాలు ఉంటాయి. ఆ దేవుడు ఇంతగా కాపాడుకుంటాడా, దేవుడు ఇంతగా కాపాడుకుంటాడా? ఇంకేం లేదు, చేతిలో కర్ర, భుజాన ఒక సంచి, ఆ సంచిలో ఒక బైబిల్. అదే తప్పకుండా మీరు ఈ భక్తుల గురించి తెలుసుకోవాలి.